నమస్కారం అమ్మా.
గురుగారు, ప్రేక్షకులు మనకి సందేహాలు పంపారు, చూద్దాం గురుగారు.
అలాగే
ఓకే, రాజమండ్రి నుంచి ప్రకాష్ గారు. గురుగారు, తంత్రశాస్త్రం అంటే ఏమిటి?
తంత్రశాస్త్రం అంటే క్రియతో కూడుకున్న చర్య. చర్య క్రియ రెండు వేరు వేరు శబ్దాలు అవుతున్నాయి. చర్య మనం చేసేది, క్రియ ఆ చర్యకు మూలభూతమైనటువంటిది. ఒక పని సాధించే నిమిత్తమై ఒక క్రియ సంకల్పం చేశాం. ఈ రెండింటికంటే పూర్వం ఉన్నటువంటిది సంకల్పం అవుతుంది. ఈ మూడు కలిపితే వచ్చేది తంత్రం. శత్రువులు ఇంటిలోనికి రాకూడదు, శత్రువులలో ఉండేటటువంటి శత్రుత్వ గుణాలు తొలగిపోవాలి, ఇంటికి దృష్టి దోషం తగలకూడదు. ఇది ఒక సంకల్పం. ఈ సంకల్పానికి తంత్రం ఒక నిమ్మకాయను మంత్రించి ప్రధాన ద్వారానికి వ్రేలాడదీయడం, చర్య వ్రేలాడదీయడం అవుతుంది. తంత్రం నిమ్మకాయను మంత్రించడం అవుతుంది. ఈ మూడింటికి సంబంధించిన శాస్త్రం తంత్రశాస్త్రం అవుతుంది. చిన్నారి బాలబాలికలకు దృష్టి సోకింది, వారు గుక్కపెట్టి ఏడుస్తున్నారు, నిద్రపోవడం లేదు. వీరికి ఈ దృష్టి దోషం తగలాలి, తగిలింది, అది తొలగిపోవాలి ఒక సంకల్పం. అందునిమిత్తమై ఒక వస్త్రాన్ని సేకరించి ఎండుమిరపకాయలను సేకరించి మంత్రించడం, ఇది తంత్రం. ఆ నిమ్మకాయలను కానీ ఎండుమిరపకాయలను కానీ ఆ వస్త్రాన్ని కానీ ఎడమ చేతితో ఏడు సార్లు తిప్పడం, ఒక చెంబులో వేసి వాటిని అంటించి ఆ బాలుడి చుట్టూ కూడా తిప్పడం, తదుపరి దానిని బోర్లించడం నీటిలో లేక చందనంలో, ఇది చర్య. ఇలా మనం సంకల్పము, తంత్రము, చర్య వీటింటిని కూడా మేళవించినప్పుడు ఒక శాస్త్రం సిద్ధమవుతుంది. అది తంత్రము, తంత్రశాస్త్రము. ఈ ద్వారా మనకు కొంత మానసిక ఆరోగ్యం చేకూరుతుంది. జ్యోతిష శాస్త్రం సూచించేటటువంటి పరిహారాలలో ఐదు విధాలు. ఈ ఐదు విధాల పరిహారాలలో మంత్రం ఒక శబ్దం, ఒక ఆకర్షణ కోసం ఏర్పాటు చేయడం, అది మంత్రం అవుతుంది. రెండవది యంత్రం, రాగి, ఇత్తడి, బంగారం, వెండి ఈ లోహంతో ఉన్నటువంటి చిన్న చిన్న రాగి పలకలపై ఆ మంత్ర అక్షరాలనే లిఖించడం, పూజించడం, ఇది యంత్రమవుతుంది. మూడవది ఔషధం, వివిధ నైవేద్యములను సమర్పించడం, తద్వారా వాటిని ప్రసాదములుగా స్వీకరించడం. నాలుగవది మంత్రం, యంత్రం, ఔషధం, మణి అంటే వివిధములుగా ఉండేటటువంటి రత్నాలను ఉంగరములలో లేక ఆభరణాలలో ధరించడం మణి అవుతుంది. ఐదవది తంత్రము అంటే రెండు ఇనప మేకులకు పసుపు ఎరుపు రంగు దారాన్ని చుట్టి జేబులో పెట్టుకోండి అని చెప్పడం. ఏదైనా ఆకుపైన రావి ఆకు కావచ్చు, జిల్లేడు ఆకు కావచ్చు, మంత్రాక్షరాలను వ్రాసి పర్సులో పెట్టుకుంటే డబ్బు లభిస్తుంది అని చెప్పడం. అలాగే నిమ్మకాయను మంత్రించి తంత్ర రూపంలో జేబులో పెట్టుకోవడం, గృహానికి వేలాడదీయడం, గుర్రం నాడా ద్వారబంధానికి వేలాడదీయడం, ఇలా వివిధములైనటువంటి సంకల్పము, తంత్రము, చర్య అనే మూడింటితో అనుబంధింపబడినవి తంత్రశాస్త్రం పేరిట ప్రసిద్ధం. ఈ ఐదు కూడా జ్యోతిష శాస్త్రం సూచించేటటువంటి పరిహారాలలో ప్రధానమైనవి. అందులో ఒకటి ఈ తంత్రం.
మరొక సందేహం గురుగారు, గుంటూరు నుంచి లక్ష్మి గారు పంపించారు. దశ మహావిద్యా పూజలు ఎవరైనా చేయవచ్చా?
దశమహావిద్యలు అనేవి చాలా విశేషమైనవి. ఈనాటి కాలంలో పలువురు వీటి ద్వారా ఏవో లాభాలు పొందవచ్చు అనే ఆశలతో అనేక యాంత్రిక సాధనాల ద్వారా ఈ దశమహావిద్యలకు సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకొని ఉపాయాలను అన్వేషిస్తూ సులభ మార్గంలో ప్రయోజనాలు సాధించాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందాక చెప్పిన ఆ సమాధానంలో తంత్రశాస్త్రం అనేది కొంత ఇక్కడ మంత్ర రూపంలో ఈ దశ మహావిద్యలకు సంబంధించిన రూపాలలో ఈనాటి కాలంలో పలువురు సాధకులు వినియోగిస్తున్నారు. బాల, మాతంగి ఈ విధంగా ఉండేటటువంటి ఈ దశ మహావిద్యలలో చిన్నమస్త, వారాహి ఇవన్నీ చాలా తీవ్రమైనవి. సనాతన సంప్రదాయం ఈ విద్యలను కొంతమేరకు అవైదికములుగా వివరించింది. ఈ దశమహావిద్యలను అనుసరించేటటువంటి క్రమంలో పంచమకారములు అనేటి వినియోగించడం సాధారణంగా గమనిస్తూ ఉంటాం. మత్స్యము, మాంసము, మద్యము ఇత్యాదిగా గల మిగతా రెండు కూడా కొద్దిగా ఇబ్బంది కలిగించే పదాలు కనుక వినియోగించడం లేదు. కానీ పంచమకారములను వినియోగించడం, సమయ వామాచారములతో తంత్రశాస్త్ర ప్రయోగాలతో ఈ దశమహావిద్యలను సాధించేటటువంటి క్రమాలను కూడా మనం గమనిస్తున్నాం. దశమహావిద్యలను ఉచ్ఛిష్టము, ఎంగిలి అనేది కూడా లేకుండా గురు శిష్య సంప్రదాయంలో ఈ తంత్రశాస్త్ర విధానాలు బోధిస్తాయి. కనుక దశమహావిద్యలను ఎవరైనా అనుసరించవచ్చా అంటే ఉత్సాహం మాత్రమే ఉంటే సరిపోదు, ధైర్యం కూడా కావాలి, సాహసం కూడా కావాలి. అటువంటి విజ్ఞానం కల వేత్త అయినటువంటి గురువు లభించాలి. ఈనాటి కాలంలో అలాంటి గురువులు చాలా అరుదు అంటుంది ప్రాచీన సంప్రదాయం. పుస్తకంలో ఉండే విషయాలు చదివి విజ్ఞానం వచ్చింది అనుకోవడం అది ధర్మం అంగీకరించదు. స్వతహాగా తాము అధ్యయనం చేసి శాస్త్రాన్ని తాము స్వీకరించి ఆ మంత్రశాస్త్రాన్ని అక్షరక్షలుగా ఉపాసన చేసి తదుపరి గురువుగా వారు ఎవరైతే శిష్యులు తమ వద్దకు వచ్చారో అలాంటి వారిని పరీక్షించి లోకానికి ప్రయోజనం కలిగించే విధంగా వీరు ఈ విద్యలను ప్రయోగించగలరు, ఉపయోగించగలరు అని తెలుసుకుంటేనే బోధించేవారే సద్గురువు అవుతారు. లోకోపకారం కోసం ఈ దశ మహావిద్యలను నేర్చి ప్రయోగించేటటువంటి వారే శిష్యులు అవుతారు. ఇలా కాకుండా స్వార్థ బుద్ధితో ఎవరైనా వెళితే మట్టుకు ఇవి విఘాతం కలిగిస్తాయి, అనేక దుష్టమైనటువంటి వ్యతిరేక ఫలితాలను కూడా కలగజేస్తాయి. కనుక ఎవరైనా సాధించవచ్చునా అంటే సంప్రదాయం సాధించకూడదు అంటూ తెలియజేస్తుంది.
తిరుపతి నుంచి శ్రీనుగారు వారి సందేహాన్ని పంపారు. గురువుగారు, రోజు మొత్తంలో భగవంతుణ్ణి ధ్యానం చేయడానికి ఏ సమయం అనువైన సమయం?
సూర్యోదయానికంటే పూర్వం ఉత్తమోత్తమం. బ్రాహ్మీ ముహూర్త సమయంలో భగవంతుడిని స్మరిస్తే ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ఇందాక చెప్పుకున్నటువంటి సమాధానంలో మరికొంత మిగిలి ఉన్నది. అందరూ పొందే ప్రయత్నం చేయకూడదు, సాధించే ప్రయత్నం చేయకూడదు అని చెప్పడంలో కుల మత వర్గ విచక్షణ అనేది మనం స్వీకరించకూడదు. స్వీకరించవలసిన నియమం సాహసం కలిగి ఉన్నాడా లేడా అనేది మాత్రమే. సాహసం, నియమం పట్ల అనురక్తి, ఆసక్తి, అధ్యయన ఆసక్తి ఇవి కలవారు ఎవరైనా చేయవచ్చు. కానీ ఇవి కలగడం చాలా కష్టం. ఇక భగవంతుడిని స్మరించే సమయంలో అన్నప్పుడు సూర్యోదయానికంటే పూర్వం బ్రాహ్మీ ముహూర్తకాలం మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఉండేటటువంటి సమయం ఉత్తమోత్తమం. తదుపరి అపరాహ్న సమయం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు. తదుపరి సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడు వరకు. ఈ సమయాలలో భగవంతుడిని మనం స్మరించిన ఎడల అన్ని విధాలుగా ప్రయోజనం కలుగుతుంది. ఈ సమయాలు కాకుండా ఇందాక చెప్పుకున్న ఆ ప్రశ్నకు సమాధానంగానే తాత్కాలికంగా ప్రయోజనం చేకూరాలి, అతి వేగంగా ప్రయోజనం లభించాలి, షార్ట్ కట్ మెథడ్స్ ఏవైనా ఉన్నాయా అని అన్వేషించేటటువంటి వారు ఈ సమయాలలో రాహుకాలాలలో దీపాలు వెలిగిస్తారు.
మంగళవారం మూడున్నర నుంచి నాలుగు, సోమవారం ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు, తొమ్మిదిన్నర వరకు, ఎనిమిది తొమ్మిదిన్నర వరకు, అలాగే ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు వరకు, ఇలా సమయాలను నిర్ణయించుకొని ఆయా సమయాలలో సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి కూడా సాధించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ విషమ సమయాలు అంటుంది శాస్త్రం. సర్వే సర్వులు సామాన్యంగా భగవంతుడిని స్మరించే వేళలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అలాగే అత్యద్భుతమైన మరి ఒక మార్గం కూడా ఉంది. అజప జప యోగం అని ఆ మార్గానికి పేరు. ఒక రోజులో పద్నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి కనుక ఎల్లప్పుడూ మనసులో శ్రీమాత్రే నమః, ఓం రామాయ నమః, ఓం గణపతయే నమః, ఎవరిని మీరు నమ్ముతారో ఆ దైవనామాన్ని మనస్సులో నిరంతరం జపం చేస్తూ ఉండాలి. తీరిక వేళ అంటూ లేకుండా ఉంటుంది. ఏదైనా విరామం దొరికితే మనస్సులో ఆ జపం చేస్తూ ఉంటే మనస్సు ఇంకా దుష్టమైన ఆలోచనల వైపు వెళ్ళదు, మనోబలం పెరుగుతుంది, అన్నీ మనం సాధించుకోగలుగుతాం. ఇది భగవంతుడి నామాన్ని స్మరించే నిమిత్తమై శాస్త్రం అందించిన సమయ వివరణ.
వైజాగ్ నుంచి రాణిగారి గురుగారు తన సందేహాన్ని పంపారు. పడక గదిలో ఎటువంటి చిత్రపటాలు ఉండాలి?
పడక గది నైరుతి దిగ్భాగంలో అనుకుంటూ ఉంటాం. ఆగ్నేయంలో వంటగది, నైరుతిలో శయన గృహం, వాయువ్యంలో విద్యార్థులు చదువుకునే నిమిత్తమై విద్యాభ్యసనం కోసం ఏర్పాటు చేయబడ్డ వసారా గది, ఈశాన్య దిగ్భాగంలో అతిథుల కోసం ఏర్పాటు చేయబడిన గది, ఇలా నాలుగు మూలలు నాలుగు అనుకున్నప్పుడు మధ్యలో పెద్ద హాలు లేదా అందరూ కూర్చోవడానికి వీలుగా చావిడి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈశాన్యం భగవంతుడికి సంబంధించినది, దానికి నూట ఎనభై డిగ్రీల వరుసలో నైరుతి దిగ్భాగంలో శయన గృహం ఉంటుంది. శయన గృహానికి తలుపు ఉత్తర తూర్పు వైపు మధ్యలో కానీ లేదా తూర్పు ఉత్తరం మధ్యలో కానీ, నార్త్ ఈస్ట్ కానీ ఈస్ట్ నార్త్ వైపు కానీ ఆ శయన గృహానికి ద్వారం ఉండడం యోగ్యం. ఈ గదిలో ఉండే చిత్రపటాలు సాత్విక స్వరూపాలతో ఉండేవిగా ఉండాలి. ప్రకృతికి సంబంధించిన చిత్రపటాలు, రాధా రుక్మిణి చిత్రపటాలు లేదా సీతారాముల చిత్రపటాలు, దాంపత్య జీవనానికి ప్రతీకాత్మకంగా చెప్పేటటువంటి దైవ రూపాలను మనం శయన గృహంలో అలంకరించుకోవచ్చు. నరసింహస్వామి వారి చిత్రపటం, ఆంజనేయ స్వామి వారి చిత్రపటం, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాలు, ఇలాంటివి శయన గృహంలో అలంకరించరాదు అని కూడా శాస్త్రం. ప్రత్యేకంగా ధనుర్ధారి అయినటువంటి అర్జునుడిని రథంలో కూర్చుండబెట్టుకుని అర్జునుడు అలా వెనక ఉండగా సారథ్యం చేస్తున్నటువంటి కృష్ణుడి చిత్రపటం శయన గృహంలో అలంకరించరాదు. ఇది ముందు గృహంలో అంటే అతిథుల కోసం కేటాయించిన గదిలో అట్టి పెట్టుకోవచ్చును. శయన గృహానికి సంబంధించి రాధా రుక్మిణీ సమేత సత్యభామ, అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడు, సంతానంతో కూడుకుని ఉన్నటువంటి శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, ఇలా కుటుంబ చిత్రాలను శయనగృహంలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవి కూడా శయనగృహంలో తూర్పు గోడకు వేలాడదీయాలి. ఇది లక్షణం అన్నట్టు సందర్భం వచ్చింది కాబట్టి శయనగృహంలో అద్దం కూడా ఏర్పాటు చేసుకోవాలి. అయితే మంచం మీద పరుండుకొని ఉన్న సమయంలో, మంచం మీద నిద్రించే సమయంలో అలా మనం మేలుకోగానే మనకు అద్దం కనిపించరాదు. మనం శిరస్సును పడమర వైపుగా ఉంచి లేదా ఉత్తరం వైపు పాదములు చేసి నిద్రిస్తూ ఉంటాం. అంటే దక్షిణం తల, పడమర తల ఇలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. లేవగానే తూర్పు వైపు ముఖం వచ్చేట్టుగా కూర్చోవాలి. ఈ నేపథ్యంలో అద్దమును పడక గదిలో ఉత్తరం గోడకు వేలాడదీయాలి. ఆ అద్దం పై భాగంలో దేవతా చిత్రపటాన్ని అలంకరించుకోవాలి. ఇది నియమం.
మరొక సందేహంను వరంగల్ నుంచి కావ్య గారు పంపారు గురువుగారు. పితృదోషాలు నిజంగా ఉన్నాయా?
ఉంటాయి తల్లి. శాస్త్రంలో ఉన్నాయి అని అన్నారంటే ఉన్నాయా అన్న అనుమానం మనకు కలిగినది అనుకున్నప్పుడు మనలో విశ్వాసం లేదు అని అర్థం. విశ్వాసం లేకపోతే తాడు కూడా పామే కరుస్తుంది. విశ్వాసం ఉంటే పిప్పరమెంటు బిళ్ళ కూడా అమృతంతో మారి మనకు ఆరోగ్యాన్ని అందిస్తుంది. రెండింటికి మూలం విశ్వాసం. జ్యోతిష శాస్త్రంలో పితృదోషము అన్నప్పుడు పంచమ భావానికి సంబంధించిన కేతు దృష్టి కానీ, అలాగే కుజ దృష్టి కానీ, ఇతర దుష్టమైనటువంటి గ్రహాలతో కూడుకున్న యుతి ఉన్నప్పుడు కానీ ఈ దోషం శాస్త్రం సూచిస్తుంది. జాతక చక్రంలో పంచమ భావానికి ఉన్నటువంటి స్థితి, పంచమ భావాధిపతి ఎవరు, పంచమంలో ఉన్న గ్రహం ఏది, వీటిపైన పితృదోషాన్ని నిర్ణయించడం జరుగుతుంది. పంచమానికి పంచమం నవమం కనుక తొమ్మిదవ ఇల్లు దూర ప్రయాణాలు. ఈ సంతానం దూర ప్రయాణాలలో సంచారం చేసి పంచమ భావం ద్వారా పుత్రభావంతో మనకు లభించబోతున్నది. ఈ సంతానం గతించిన పితరులే మళ్ళీ జన్మిస్తారు కనుక ఈ పితృదోషం అన్నప్పుడు మన జాతకంలో ఉండేటటువంటి దోషాలు మనం చేసినవి అని మట్టుకు మర్చిపోకూడదు. పితరులు చేసినవి కాబట్టి పితృదోషాలై ఉంటాయి, మేం బాగానే ఉన్నాం, వాళ్ళేమో చేసి ఉంటారు అంటూ అనేకులు ఈనాటి కాలంలో దోషాలకు వారు బాధ్యులు, సంతోషాలకు మేము కారకులం కావాలి అంటూ మాట్లాడుతూ ఉంటారు. పుణ్యమైన పనులు చేయరు, పుణ్యఫలాలు కావాలి అంటారు. నిరంతరం పాపపు ఊహలే చేస్తూ ఉంటారు, పాప ఫలితాలు వద్దు అంటూ ఉంటారు. ఇది దోషం. పితృదోషం అనేది ఏదైనా ఏర్పడినప్పుడు దానికి కారణం మనం చేసిన కర్మ. సంచితము ఆగామి ప్రారబ్ధములలో గతంలో చేసిన కర్మ ఇప్పుడు మనం అనుసరించి వస్తున్నది కనుక ఇప్పుడు పుణ్యం చేద్దాం, పితృదోషాన్ని తొలగించుకుందాం, ఆనందాన్ని పొందుదాం, ఈ విధంగా ఆలోచన చేయాలి. ఏదైనా ఉందా, ఎవరైనా చేశారా, మా తాతగారా, మా ముత్తాతగారా, మీ వైపు వారా, వారి వైపు వారా, అందుకే ఇవా, ఇలా దోషాన్ని నెపాన్ని ఇతరులపైన తోసివేయడం కాకుండా ఏ విధంగా మనం పుణ్యఫలం చేస్తే ఈ దోషాలు తొలగిపోతాయి, పుణ్యకర్మలు ఏం చేద్దాం, ఇలా ఆలోచించడం నేర్చుకోవాలి.
ప్రేక్షకులు పంపిన ఎన్నో సందేహాలకు చక్కటి శాస్త్రీయ సమాధానాలు చెప్పినందుకు ధన్యవాదాలు.